Okay sir.
Shri సత్యనారాయణ స్వామి దేవాలయం నారాయణపేట. ఈ దేవాలయం ప్రతిష్టాపన పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సంవత్సరంలో మా తాతగారైన స్వర్గీయ శ్రీ వెంకటరాములు గౌడ్ గారు ప్రతిష్టాపన చే- చేయడం జరిగింది. వాస్తవానికి ఆయన వ్యాపార నిమిత్తము ముంబై నగరానికి వ్యాపారం పని మీద వెళ్ళినప్పుడు స్వామివారి విగ్రహం అక్కడ గ్యాలరీలో చూసి ఆయన ఆకర్షితుడై తీసుకొని రావడం జరిగింది. తీసుకొచ్చి పురోహితులు, బ్రాహ్మణులు, వేద పండితుల సలహాల మేరకు ఆయన సొంత వ్యవసాయ క్షేత్రమైనటువంటి పొలంలో కొంత భూభాగాన్ని కేటాయించి స్వామివారికి గర్భాలయం ప్రతిష్టాపన చేయించడం జరిగింది. తదనంతరం కాలక్రమేణా కొద్ది కొద్దిగా ఆయన సొంతంగా ఇది ఎవరి ప్రమేయం లేకుండా, అనగా ఎలాంటి దాతలు డొనేషన్స్ కానీ తీసుకోకుండా సొంత నిధులతోనూ ఆయన స్వామివారి సేవా నిమిత్తమై ప్రతిష్టాపన చేయించడం జరిగింది. వాస్తవానికి వాళ్ళ తాతగారు, వాళ్ళ నాన్నగారు అయినటువంటి బాలయ్య గారు ప్రతి మాసంలో పౌర్ణమి అందు పురోహితుని ఇంటి దగ్గర సత్యనారాయణ స్వామి వ్రతం చేయించేవాళ్ళు. కాలక్రమేణా ఆయనకు ఏమనిపించిందో కానీ స్వామివారిని ప్రతిష్టాపన చేసి దేవాలయంలోనే ప్రతి పౌర్ణిమ నందు స్వామివారి వ్రతం చేయించి కొద్దిపాటిగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ప్రతి సంవత్సరము బుద్ధ పూర్ణిమ అనగా మొలకల పున్నం అంటారు ఇక్కడ మన లోకల్ భాషలో, మే మాసం అందు వస్తుంటుంది. మే మాసంలో వచ్చే బుద్ధ పూర్ణిమ నాడు స్వామివారి ఉత్సవాలు జరుగుతాయి. ఇట్లా ఇది దాదాపుగా అప్పటి నుంచి కంటిన్యూ చేసుకుంటూ వస్తుంది. కావాల్సి వేరే ఫోటో నా దగ్గర ఉన్నాయి, అమ్మవారిది షేర్ చేస్తాను.
ఓకే, చెప్పండి సార్.
అమ్మవారిది ఒక్క నిమిషం కాక తదనంతరం అమ్మవారు శ్రీ లక్ష్మీదేవత గారు.
Side five.